మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు డబ్బును ఆకర్షించడానికి మరియు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి ఒక శక్తివంతమైన మానిఫెస్టేషన్ ఎలా చేయాలి, ఆ పద్ధతిని ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో సందేశం వినబోతున్నారు. My dear friends, video చూడబోతున్నారు. లాస్ట్ వరకు ఈ సందేశం వినండి, అలాగే చూడండి. ఓకే, వినండి, చూడండి my dear friends. అలాగే ఈ వీడియో, ఈ సందేశం నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే, పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోలు ముందుగా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే my dear friends, మీ యొక్క తోటి మిత్రులకు షేర్ చేయండి. ఎస్ my dear friends, డబ్బుకు స్వాగతం my dear friends. డబ్బు అనేది మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం, ఏమంటారు? దానిని సంపాదించడం, ఆకర్షించడం మరియు నిర్వహించడం ఒక కళ. ఈరోజు మనం ఒక శక్తివంతమైన మానిఫెస్టేషన్ టెక్నిక్ గురించి తెలుసుకుందాం my dear friends. దీనికి రోజుకు కేవలం 30 నిమిషాలు అంటే 30 నిమిషాలు రోజు కళ్ళు మూసుకొని ఒక 30 నిమిషాలు మీరు నేర్చుకోవడం ద్వారా, ఉపయోగించడం ద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు my dear friends. Yes, మెరుగుపరుచుకోవచ్చండి. దానినే మానిఫెస్టేషన్ అని అంటారు my dear friends. అసలు మానిఫెస్టేషన్ అంటే ఏమిటి? మానిఫెస్టేషన్ అనేది మీరు కోరుకున్న వాటిని మీ యొక్క ఆలోచనలను, భావోద్వేగాలను మరియు చర్యల ద్వారా వాస్తవంగా మార్చుకోవడం ద్వారా ఇది ఒక కళ, ఆశయం లేదా ఒక లక్ష్యం కావచ్చు my dear friends. అయితే మీరు ఈ మానిఫెస్టేషన్ చేయాలి అంటే మొదటగా మీరు ప్రశాంతంగా, శాంతంగా కూర్చోవడం అలవాటు చేసుకోండి. ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చొని కళ్ళు మూసుకొని మీ యొక్క శ్వాసపై దృష్టి పెట్టండి my dear friends. మీ శ్వాసను నెమ్మదిగా లోపలికి పీల్చి నెమ్మదిగా వదలండి my dear friends. ఇది మీ మనసును శాంతపరుస్తుంది మరియు మీ దృష్టిని ఒకదానిపై నిలబడడానికి సహాయపడుతుందని గుర్తుపెట్టుకోండి. మీ శరీరం మరియు మనసును రిలాక్స్ అయిన తర్వాత, మీ యొక్క శరీరం అలాగే మీ మనసు రిలాక్స్ అయిన తర్వాత మీ ఆర్థిక లక్ష్యాల గురించి ఆలోచించండి. ఉదాహరణకు, నాకు ఈ నెలలో 50,000 కావాలి లేదా 1,00,000 రూపాయలు కావాలి, ఏదైనా ఒక కోరికను కోరుకోండి. లేదా నేను నా అప్పులు తీర్చుకోవాలి ఈ నెలలో అని మానిఫెస్టేషన్ చేయండి. ఈ సమయంలో మీ ఆర్థిక లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకోండి. మీరు ఒకవేళ మీకు ఎలాంటి అప్పులు లేకపోతే మీరు ఎంత డబ్బులు సంపాదించాలనుకుంటున్నారు, ఆ సంపాదించిన డబ్బును ఎక్కడ పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు అనేది కూడా స్పష్టంగా నిర్ణయించుకోండి. తర్వాత మీరు 10 నిమిషాలు ఇలాగే, 10 నిమిషాలు 30 నిమిషాలు ఇలాగే చేయండి my dear friends. Okay, అలాగే విశ్వానికి కృతజ్ఞత చూపించండి. మీరు ఏదైతే ఆలోచించుకున్నారో, ఏదైతే మానిఫెస్టేషన్ చేశారో అది నిజమైనట్టు నమ్మండి. విశ్వానికి కృతజ్ఞత చెప్పండి my dear friends. ఇప్పుడు మీరు ఇప్పటికే ఉన్న డబ్బుకు, మీ దగ్గర ఉన్న డబ్బు కృతజ్ఞత చెప్పండి. వాటికి సంబంధం ఉందని ప్రతిదానికి కృతజ్ఞత చెప్పండి. అలాగే విశ్వానికి కృతజ్ఞత చెప్పండి.
మీ జేబులో ఉన్న డబ్బుకు కృతజ్ఞత చెప్పండి. మీ బ్యాంకు అకౌంట్లో ఉన్న డబ్బుకు కృతజ్ఞత చెప్పండి. మీరు చేస్తున్న ఉద్యోగానికి కృతజ్ఞత చెప్పండి. లేదా మీరు ఏదైనా వ్యాపారం చేస్తే మీ వ్యాపారానికి కృతజ్ఞత చెప్పండి. అన్ని తెలివితేటలు, శక్తిని నీకు ఇస్తున్నందుకు విశ్వానికి కూడా కృతజ్ఞత చెప్పండి my dear friends. అలాగే ప్రతిరోజు మీరు ఉపయోగించే డబ్బుకు కృతజ్ఞతలు చెప్పండి. వీటన్నిటికీ కూడా ధన్యవాదాలు చెప్పండి my dear friends. కృతజ్ఞతలతో పాటు ధన్యవాదాలు కూడా చెప్పండి my dear friends. అలాగే ఎగ్జాంపుల్ చెప్తాను నేను కొన్ని. ఉదాహరణకు మీరు ఇలా కూడా కృతజ్ఞత చెప్పొచ్చండి. నా దగ్గర ఉన్న డబ్బుకు నేను కృతజ్ఞుడను అని ఇలా మీరు చెప్పొచ్చండి. అలాగే నాకు సంపాదన అవకాశం ఇచ్చినందుకు ఈ బ్రహ్మాండానికి కృతజ్ఞుడను అని చెప్పండి. నేను నా బిల్లులు చెల్లించగలిగినందుకు కృతజ్ఞుడను అని చెప్పండి. నేను నా బిల్లులు చెల్లించగలిగినందుకు ఆ శక్తిని నాకు ఇచ్చిన విశ్వానికి నేను కృతజ్ఞుడను అని చెప్పండి. ఈ కృతజ్ఞతా భావన మీలో సానుకూలమైన వైఖరిని పెంచుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు కోరుకున్న వాటిని ఆకర్షించడానికి సహాయపడుతుంది my dear friends. అలాగే మీకు స్పష్టమైన లక్ష్యాలను ఊహించుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమైన భాగం గుర్తుపెట్టుకోండి. మీరు మీ లక్ష్యాన్ని ఒక సినిమాలో చూస్తున్నట్లుగా ఊహించుకోండి. ఎస్ my dear friends, మీకు 50,000 కావాలంటే ఆ డబ్బు మీ చేతిలో ఉన్నట్లు, మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నట్లు ఊహించుకోండి. మీరు ఆ డబ్బును ఎలా ఉపయోగిస్తారో ఊహించుకోండి. మీ అప్పులు ఎలా తీర్చుకోవడమో అలాంటి సలహాలు ఎలా మీకు వస్తాయి కళ్ళు మూసుకొని ఊహించుకోండి. మీరు ఒక కొత్త వస్తువు కొనుక్కోవడం లేదా ఒక ట్రిప్పుకు వెళ్ళడం వంటివి ఊహించుకోండి. మీరు ఎంత స్పష్టంగా ఊహించుకుంటే అది నిజమయ్యే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి my dear friend. దీనినే మానిఫెస్టేషన్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎంత ఎక్కువ ఉంటుంది, మీ మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుంది, మీలో ఎంత ఆనందం ఉంది, మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారు అన్నదాన్ని బట్టే మీకు విశ్వమైన ఇస్తుంది. మీరు మానిఫెస్టేషన్ సరిగా అయినా చేయగలుగుతారు my dear. గుర్తుపెట్టుకోండి. మీ యొక్క భద్రతా భావాన్ని అనుభూతి చెందండి. మీ లక్ష్యం ఇప్పటికే నెరవేరినట్లు భావించండి my dear friends. Okay, అలాగే my dear friends, మీ లక్ష్యాన్ని ధృవీకరించడానికి కొన్ని వాక్యాలు చెప్పండి. వీటిని అఫర్మేషన్స్ అంటారండి. మీ యొక్క లక్ష్యాన్ని ధృవీకరించడానికి అంటే నిజం చేసుకుని మీరు నమ్మింది నిజం అయ్యింది, ఇది కరెక్ట్ అని మీరు చెప్పుకోవడానికి ధృవీకరించండి. అలా ధృవీకరించడానికి కొన్ని వాక్యాలు నేను చెప్తున్నాను, వాటిని అఫర్మేషన్స్ అంటారు. రెగ్యులర్గా చెప్పండి. వాటిని ఎలా చెప్పాలంటే, నేను డబ్బును సులభంగా మరియు స్వేచ్ఛగా ఆకర్షిస్తాను అని రెగ్యులర్గా రోజు చెప్పండి. సాయంత్రం, మార్నింగ్, ఉదయం లేవగానే, నైట్ పడుకునేటప్పుడు ఇలా ఈ అఫర్మేషన్ చేయండి. నేను డబ్బును సులభంగా మరియు స్వేచ్ఛగా ఆకర్షిస్తాను. నేను సంపన్నమైన జీవితాన్ని గడపడానికి అర్హుడను. ప్రతిరోజు నేను ఆర్థికంగా బలోపేతమవుతున్నాను. ఈ మాటలను మీరు గట్టిగా లేదా మీ మనసులో పదే పదే చెప్పండి my dear friends. ఈ మాటలు మీ ఉపచేతన మనసులో నాటుకుంటాయని గుర్తుపెట్టుకోండి. ఉపచేతన మనసు అంటే మీ subconscious mind my dear friends. మరియు మీరు మీ లక్ష్యం వైపు అడుగులు వేయడానికి సహాయపడతాయి ఈ అఫర్మేషన్, గుర్తుపెట్టుకోండి.
మీరు చివరగా నేను మీకేం చెప్తానంటే, ఈ యొక్క మానిఫెస్టేషన్ కేవలం ఊహించుకోవడం మాత్రమే కాదండి, దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాలి my dear friends. అప్పుడే మీ మానిఫెస్టేషన్లో మీరు సక్సెస్ అవ్వగలుగుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. చర్యలు అంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని అలాగే చేయడం my dear friends. Okay, అలాగే మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈరోజు మీరు ఏమి చేయగలరో ఆలోచించండి my dear friends. మీరు డబ్బు సంపాదించడానికి, మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈరోజు మీరు ఏమి చేయగలరో ఆలోచించండి. అది చిన్నదైనా కావచ్చు, పెద్ద పనైనా కావచ్చు. ఒక చర్య తీసుకోండి దాని గురించి. ఒక కొత్త కోర్సు నేర్చుకోవడం కావచ్చు, ఒక కొత్త ఇన్వెస్ట్మెంట్ గురించి నేర్చుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా స్కిల్స్ నాలెడ్జ్ దాని గురించి తెలుసుకోవడం కావచ్చు. ఏదైనా కూడా మీ బడ్జెట్ని సమీక్షించుకోవడం గురించి నేర్చుకోండి my dear friends. ఖచ్చితంగా అప్పుడు మాత్రమే మీరు మీ మానిఫెస్టేషన్ అనేది అందులో మీరు సక్సెస్ కాగలుగుతారు my dear friends. అలాగే మీ యొక్క దినచర్యను ప్రతిరోజు పాటించండి. మీ యొక్క దినచర్యను ప్రతిరోజు పాటించండి. ఈరోజు ఇప్పుడు ఏదైతే మానిఫెస్టేషన్ విషయాలు మీరు వింటున్నారో, ఏదైతే నేర్చుకుంటున్నారో దీనిని ప్రతిరోజు కళ్ళు మూసుకొని చేయండి, ప్రతిరోజు వినండి. ఈరోజు ప్రతిరోజు ఈ వీడియో ఛానల్ ఈ ఛానల్లోనే ఉంటుంది కాబట్టి దీన్ని సేవ్ చేసుకొని ప్రతిరోజు వినండి my dear friends. అప్పుడే మీరు మానిఫెస్టేషన్ చేయడం ఈజీ అవుతుంది. మీ మనసులో సానుకూలతలను నింపుకోండి my dear friends, పెంచుకోండి. ఎస్, నేను సక్సెస్ అవుతాను అని ఎప్పుడు కూడా పాజిటివ్ నిర్ణయాలు మాత్రమే చేయండి, పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయండి, పాజిటివ్ నిర్ణయాలు తీసుకోండి. మీ లక్ష్యాలను స్పష్టంగా ఊహించుకోండి my dear friends. మీ జీవితంలో మీరు సాధించిన ప్రతిదానికి కృతజ్ఞతను వ్యక్తపరచండి మరియు చర్యలు తీసుకోవడం మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం మీకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని నమ్మండి. మీరు కోరుకున్న ఆర్థిక స్వేచ్ఛను సాధించడానికి మీరు అడుగులు వేయడం ప్రారంభించండి my dear friends. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవ్వగలుగుతారండి. ఓకే my dear friends, మీ ఆర్థిక ప్రయాణం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.